ఈ ప్రోగ్రామ్స్ పెట్టి దీని గురించి మాట్లాడించారు కొమ్మితి. అందుకే కొమ్మితిపతి పేరు ఈ పుస్తకంలో ఒక ప్రసంగంలో పెట్టాను. కాకపోతే ఈ పాట మొదలై వచ్చింటే దీంట్లో ప్రింట్ చేసేవాళ్ళం. నెక్స్ట్ టైం దాన్ని చేసుకుంటాం. అందరికీ వందనాలు.
అమరుడు సాయి ప్రసాద్ ఒక ఉద్వేగభరితమైన సందర్భం. మామూలుగా అది చాలా ఉత్తేజభరితంగా ఉంటుంది. ఇక్కడ ఉద్వేగం, ఒక ఆవేదన, తీరని లోటు కలగలిపితే జ్యోతమ్మ, మా లక్ష్మణ శర్మ ఒక మోడల్. విషాదం ఎదురైనప్పుడు ఎదురొడ్డి నిలబడటం అనేది వీళ్ళు నిజానికి శర్మ సార్ చాలా డెలికేట్, ఆయన చాలా సూక్ష్మ గుణం, క్షణాల్లో స్పందిస్తాడు, కన్నీరు పెట్టుకుంటాడు. బహుశా ఇది ఒక పరీక్షా కాలం. ఆయన అంతటి మెత్తటి మనసుకు ఇంతటి పెద్ద పరీక్ష. ఒక్క శర్మ సార్, జ్యోతి, భావన వీళ్ళ కన్నీరే కాదు, అదే పెద్ద సముద్రం అనుకుంటే గోపాల్ చాలా సృజనాత్మకంగా అందరి గుండెలు పిండేశాడు. ఆ పాట చివర్లో వేసినా బాగుండేది, మనసులు బరువెక్కిపోయాయి. ఇది ఒక విలువల కోసం, మనుషుల కోసం, ఆదర్శాల కోసం త్యాగాల భరితమై నిలబడ్డ కుటుంబం. ఆ కుటుంబమే ప్రత్యేకమైనది. ఒక భారతదేశ సామాజిక చరిత్రలో ఒక విశిష్టమైన వర్గంలో అత్యంత సాంప్రదాయమైన ఆ సామాజిక బృందంలో ప్రత్యేకంగా నిలిచిన కుటుంబం లక్ష్మణ శర్మది. ఆ కుటుంబం ఆ రకంగానే ఆదర్శమని మేము అనుకుంటున్న సందర్భంలో ఆయన ఉద్యమాల్లో నిలబడటం, డీక్లాసిఫై కావటం, అందరితో కలగలుపుగా ఉద్యమంలో సాగిపోవటం, అవన్నీ విడనాడుకొని ఈ బాట నడవటం అంటే అదొక త్యాగ నిరతమైన బాట. ఆయన తలస్తే, ఆయన తలుచుకుంటే ఈ సమాజంలో ఆ సమూహాలకు ఎంత ప్రాముఖ్యత, గౌరవం, విలువ ఉంటుందో వాటన్నిటినీ ఆస్వాదించుకుంటూ అదే మార్గంలో నడవచ్చు. కానీ కొంతమంది వ్యక్తులు తమకు తాముగా ఎందుకు ఈ బాట ఎన్నుకుంటారో అర్థం కాని సామాజిక అంశం అది. డెలిబరేట్గా, ఉద్దేశపూర్వకంగా ప్రజల పక్షాన నిలబడటం కోసం, ప్రజల కన్నీటిని తుడిచే ఒక గోరు కావటం కోసం ఈ బాటను ఎన్నుకోవటం. పౌర హక్కుల సంఘం మాకందరికీ ఆయన ఈ బాటలో, మా బాటలో, రక్తం మడుగులో ఆ జాడలు వెతుకున్న ఈ సంస్థలో తాను ఒక వ్యక్తిగా మా సంస్థలో పనిచేయటం మాకు సుదీర్ఘకాలంగా చాలా గర్వకారణం. ఆయన ఏ మేరకు చేస్తున్నాడు, ఈ జిల్లాకు, మహబూబ్నగర్ జిల్లాకు అధ్యక్షత వహించి ఆ బాధ్యతలు స్వీకరించి చాలా స్ఫూర్తిదాయకంగా ఒక మోడల్గా తను గీసుకున్న, తను రాసుకున్న ఆ దృక్పథంలో ఎక్కడ కూడా శంకించకుండా, భయపడకుండా చాలా దృఢంగా, ధైర్యంగా నిలబడ్డ వ్యక్తి. ఎన్ని ఒడిదుడుకులు వచ్చాయి ఆయనకు, ఎందుకని ఈ ఉద్యమంలోకి వచ్చాడు, ఎందుకని ఈ మార్గంలో ఎక్కడ కూడా వచ్చాడు కనుక ఎక్కడ కూడా మళ్ళీ వెనక్కి తొంగి చూడలేదు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఒక చిన్న ఉదాహరణ చెప్పాడు సార్ యాదగిరి గారు. అలాంటివి ఎన్ని ఎదుర్కొన్నాడు. కత్తి వేలాడుతున్న సందర్భంలో కూడా, రాజ్యాంగేతర శక్తులు వెంటాడుతున్న సందర్భంలో, వేటాడుతున్న సందర్భంలో కూడా ఎక్కడ కూడా మొక్కవోని ధైర్యంతో తాను ముందుకు సాగి మా అందరికీ ఆదర్శంగా నిలబడ్డ ఆ వ్యక్తి. అటువంటి త్యాగనిరతమైన ఆ కుటుంబంలోంచి కామేశ్వర్ ఒక గొప్ప విలువలతో కూడుకున్న డాక్టర్ వస్తున్నాడు అని అందరం గర్వించాం. ముఖ్యంగా పౌర హక్కుల సంఘం మరింత గర్వించింది. ఒక తరం ఆల్రెడీ ఈ మూఢనమ్మకాలు, సంప్రదాయాలు త్యజించి ప్రజల పక్షాన నిలబడ్డ ఒక తరం మరింత మెరుగైన ఆ ఆదర్శాలతో ముందుకు వస్తాడు అని అనుకున్నాం. గొప్ప డాక్టర్ అవుతాడు అనుకున్నాం.